Hi for Andhra TV subscribers and viewers also. ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ నుంచి మనకి మరొక అద్భుతమైన నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి చాలామంది అయితే అడుగుతున్న ఉద్యోగాలు అయితే ఇందులో మనకి వారు ఇవ్వడం అయితే జరిగింది. అయితే వేకెన్సీస్ అనేది అయితే చాలా తక్కువగా అయితే ఉన్నాయి. సో మళ్ళీ మీరు అంటే వేకెన్సీస్ ఏం పెద్దగా లేవు కదా, దీన్ని ఎందుకు మరి ఇంతగా ఎలివేట్ చేసి చెప్తున్నారు అని అనుకోవచ్చు. బట్ చాలామంది అయితే ఈ యొక్క ఉద్యోగాల కోసం అయితే మనల్ని అడగడం అయితే జరుగుతుంది. అవి ఏమిటంటే ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ఫార్మసిస్టు, అలాగే ల్యాబ్ టెక్నీషియన్స్, అలాగే వైర్మెన్ యొక్క ఉద్యోగాలను అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీకు 8వ తరగతి నుంచి కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో వైర్మెన్స్కి అయితే ఇవి, ఫార్మసిస్ట్కి వాటికి సంబంధించిన విద్యార్హతలు ఉన్నాయి, ల్యాబ్ టెక్నీషియన్కి వారికి సంబంధించిన విద్యార్హతలు ఉన్నాయి. సో అవన్నీ కూడా మనం పూర్తి వీడియోలో మనం చర్చించుకుందాం. సో ఇదైతే మనకి జీతం అయితే మనకి 21,500 రూపాయలు అయితే మనకి జీతంగా అయితే కూడా పర్ మంత్కి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇవి ఏ జిల్లా నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయింది, అలాగే అన్ని జిల్లాల వాళ్ళు అప్లై చేసే అవకాశం ఉందా లేదా, లేకపోతే కొన్ని జిల్లాల వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చా, అలాగే వాటికి సంబంధించిన చివరి తేదీ ఎప్పుడు, అలాగే ఎలా అప్లై చేయొచ్చు, ఆఫ్లైనా ఆన్లైనా, అలాగే వాటికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీకు ఈ యొక్క వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. అలాగే మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్ సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. అందులో కూడా మీరు జాయిన్ అవ్వండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. లేదా మీ దగ్గర ఎలాంటి ఉద్యోగానికి సంబంధించిన సమాచారం ఉన్నా, లేకపోతే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే అక్కడ తెలుసుకోవచ్చు. అలాగే కింద కామెంట్ సెక్షన్లో కూడా మీరు ఎలాంటి ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారు, అలాగే వాటికి సంబంధించి ఏ జిల్లా నుంచి మీరు వెయిట్ చేస్తున్నారని కూడా తెలియజేయచ్చు. సో కొందరైతే మనకి కౌన్సిలర్, సోషల్ వర్కర్ అయితే ఉద్యోగాలకు సంబంధించి అడగడం అయితే జరిగింది. సో అవి ప్రస్తుతానికి I think వాళ్ళు నంద్యాల జిల్లా నుంచి అనుకుంటున్నా. సో I think Nandyal, Kurnool అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేవండి. సో రీసెంట్గా మనం ఏదైతే విజయనగరం జిల్లా, అలాగే చిత్తూరు, అలాగే కడప జిల్లాలో అయితే పోస్ట్ చేయడం అయితే జరిగింది కొన్ని పోస్టులు. సో ఇక మిగిలిన జిల్లాలకు కూడా సంబంధించి ఏదైనా అప్డేట్స్ రాగానే మనం మన జిల్లా వీడియో అయితే అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక ఈ రోజు వచ్చిన ఈ యొక్క ల్యాబ్ టెక్నీషియన్, ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు smartjobsinfo.com అని. సో ఈ యొక్క smartjobsinfo.com సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్ ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో ఇది మనకి ఈ యొక్క Government of Andhra Pradesh Prisons Department నుంచి notification for the requirement of pharmacist, lab technician and wireman పోస్టుల యొక్క ఉద్యోగాలు అయితే ఇక్కడ మనకి క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి basis in Central Prison Nellore జిల్లా నుంచి మనకి యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. The Government of Andhra Pradesh has issued order vide so Home Prisons and Fire Department and Home Prisons and Fire Department recruit wireman, pharmacist and lab technician on outsourcing basis through APCOS in Central Prisons Nellore అని ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి ఫస్ట్ అప్లికేషన్ తేదీని చూసుకుంటే మనకి 1 సెప్టెంబర్ 2025, అంటే ఈ రోజు నుంచి సెప్టెంబర్ 15, 2025 సాయంత్రం 5 గంటల వరకు అయితే మీరు అప్లై చేసుకునే అవకాశం అవుతుంది. The date and time of the submission of original certificates will be communicated to the candidates through phone calls, SMS to the contact numbers provided in the application అని అయితే చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఈ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేస్తారో వాళ్ళకి ఈ యొక్క ఒరిజినల్ సబ్మిషన్ ఇదంతా కూడా వాళ్ళకి ఫోన్ కానీ లేకపోతే మెసేజ్ ద్వారా కానీ అయితే ఇవ్వడం జరుగుతుందని అయితే చెప్తున్నారు. For candidates who did not provided working contact number and switch off of mobiles are not available in the network area, did not lift the calls made from the office of the superintendent, Central Prisons Nellore will the no other way to communicate the candidates about the date and time of submission of their original certificates. These candidates will be marked absent and their names will be removed from the eligible list candidates అని అయితే చెప్తున్నారు. అంటే ఎవరైతే పనిచేయని నెంబర్ కానీ లేకపోతే సిగ్నల్ సరిగా ఉన్న నెంబర్ కానీ లేకపోతే ఫోన్స్ లిఫ్ట్ చేయకుండా ఉంటారో అలాంటి వాళ్ళకైతే మళ్ళీ మళ్ళీ ఇంటిమేట్ చేయడం అయితే ఏముండదు. లేక పోస్ట్ ద్వారా కానీ ఇలా ఏం ఇంటిమేషన్ ఏముండదు. డైరెక్ట్ కాల్ చేస్తాము. ఒకవేళ మీ నెంబర్ పని చేస్తే ఓకే, లేకపోతే కనుక మీ పేరును కూడా లిస్ట్ నుంచి తీసేయడం అయితే జరుగుతుందంటే క్లియర్గా చెప్తున్నారు. సో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్న వాళ్ళు క్లియర్గా వర్కింగ్ నెంబర్ని అలాగే మీరు సిగ్నల్ ఉండే ఏరియాలోనే ఉండేలాగా అయితే చూసుకోండి. సో కండిషన్స్ అండ్ అపాయింట్మెంట్ అయితే ఇక్కడైతే ఇచ్చారు. The selected candidate shall serve at least one year from the date of appointment. If any candidate quits resign the job within one year from the date of appointment unless he or she got a permanent government job, he has for forfeit an amount of 50,000 rupees to the government. In this regarding they shall submit an affidavit bond for this agreement. So ఎవరైతే జాయిన్ అవుతారో, ఎవరైతే సెలెక్ట్ అయిన వాళ్ళు జాయిన్ అయి ఉంటారో వాళ్ళు 1 ఇయర్ అయితే ఖచ్చితంగా చేయాలని చెప్తున్నారు. ఒకవేళ 1 ఇయర్ చేయలేకపోతే కనుక వాళ్ళకి సో ఖచ్చితంగా వాళ్ళు బయటికి వెళ్ళాలనుకుంటే 50,000 రూపాయలు అయితే మీరు అమౌంట్ అనేది చెల్లించి బయటకి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఏదైనా గవర్నమెంట్ జాబ్ అట్లా వస్తే వాళ్ళు అప్పుడు మీకు రిలీజ్ చేయడం ఆటోమేటిక్గా వితౌట్ అమౌంట్ రిలీజ్ చేస్తారు. రెమ్యునేషన్ అనేది the monthly remuneration will be paid as shown against each category and above the table అని ఇచ్చారు. సో అక్కడ మనకి ఇచ్చారు కదా, సో అక్కడ నేను చెప్తాను అక్కడ పైన. సో ఇది జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇక్కడైతే ఇచ్చారు, చూసుకోవచ్చు. ఏజ్ ఇవన్నీ కూడా అయితే ఇచ్చారు ఇక్కడ. సో దీని తర్వాత మనకి ఇక్కడ పోస్టులు అనేది చూసుకుంటే ఇక్కడ మనకి ఫార్మసిస్ట్ యొక్క పోస్టులు అనేది ఇక్కడ చూసుకోవచ్చు. ఒక పోస్ట్ ఉంది, BCA against roster point number 4 తరఫున బీసీఏకి అయితే ఇచ్చారు. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎస్ఎస్సి లేదా ఇంటర్మీడియట్, అలాగే diploma in pharmacy recognised by the government of AP, B pharmacy from a university recognised by UGC, 21,500 రూపాయల శాలరీ ఉంటుంది. అలాగే మీరు ఏపీ కౌన్సిల్లో ఫార్మా కౌన్సిల్లో రిజిస్టర్ అయ్యి ఉండాలని చెప్తున్నారు. ఇక అలాగే సెకండ్ వన్ చూసుకుంటే ల్యాబ్ టెక్నీషియన్ ఒక పోస్ట్ ఉంది. ఇది ఎస్సీ గ్రూప్ 1కి అయితే ఇవ్వడం జరిగింది. SSC intermediate, intermediate vocational course in MLT with 1 year clinical training, apprentice training, అలాగే diploma in medical lab technology course DMLT, BSc with medical lab technology, BSc with BZDC in first class, BSc life science in first class with PG diploma in MLT issued by SVIMS Tirupati. అలాగే ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ అయి ఉండాలి. 21,500 శాలరీ ఉంటుంది దీనికి కూడా. ఇక వైర్మ్యాన్ చూసుకుంటే ఇక్కడ మనకి ఒక పోస్ట్ ఉంది. ఇది వచ్చేసి సింగిల్ అండ్ సాలిటరీ పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఓపెన్ పోస్ట్, ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. A certificate from the industrial training institute in the trade of electrician and wireman అయితే ఉండాలి. 18,500 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. IT చదివిన వాళ్ళు కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. లేదా దానికి సంబంధించి అర్హత ఉన్న మీ దగ్గర ఓపెన్ 10th కానీ ఇవన్నీ కూడా సరే ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఏజ్ అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. The function of the pharmacist are as follow, అంటే ఫార్మసిస్ట్ జాబ్లో మీరు జాయిన్ అయ్యాక మీరు చేయాల్సిన వర్క్ ఏంటి అనేది కూడా అయితే ఇక్కడైతే ఇస్తున్నారు, చూసుకోవచ్చు. అలాగే ల్యాబ్ టెక్నీషియన్ కూడా ఏం చేయాలి ఏంటి, మెయిన్ ల్యాబ్స్ ఎట్లా మెయింటైన్ చేయాలి ఏంటి అనేది కూడా అయితే ఇక్కడైతే ఇచ్చారు, చూసుకోవచ్చు. అలాగే వైర్మెన్ యొక్క మెయింటెనెన్స్ డ్యూటీ ఏంటి, ఈ ఏ విధంగా ఫాలో అవ్వాలని కూడా అయితే ఇక్కడైతే ఇచ్చారు. సో మీరు అన్నీ క్లియర్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ప్రాపర్గా చదువుకొని తర్వాతనే ఇంట్రెస్ట్ ఉంటే అప్లై అనేది చేయండి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఒకవేళ మీరు రిజైన్ చేసి మధ్యలో వెళ్ళిపోవాలనుకుంటే సార్ 50,000 అమౌంట్ అయితే పే చేయాలని క్లియర్గా చెప్తున్నారు. ఇంకా candidates and obtain application from the central prison Nellore. The candidate in person shall submit in filled in application along with all its enclosure as mentioned in the table below directly at over the Superintendent of Jails, Central Prison, Nellore 15/9/2025 సాయంత్రం 5 గంటల లోపల అయితే అప్లై చేసుకోవాలి. అది కూడా address of the Superintendent of Jails, Central Prison, Nellore, Superintendent of Jails, Central Prison, Kakuturu village, Chemudugunta post, Venkatachalam mandal, SPSR Nellore district, 524320 pin code. Contact number మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే 9985195894 లేదా 9676096089. Application should be submitted walk in by the candidate himself or herself. అంటే మీరు డైరెక్ట్ వెళ్ళి సబ్మిట్ చేయాలి, ఎలాంటి పోస్ట్ ద్వారా, రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఛాన్స్ లేదు. Application shall be superscribed with application for the post of pharmacist, lab technician, wireman. మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో దాన్ని క్లియర్గా అప్లికేషన్ పైన మెన్షన్ చేయాలి.
We're rising, we're falling, we'll make it through. We're climbing.